నమస్తే అండి, నేను doctor Ramana Raju, senior ayurvedic consultant, Medinine Ayurveda hospital. మనం ఈరోజు irritable bowel syndrome గురించి తెలుసుకుందాం. ఇది చాలామంది ప్రస్తుతం బాధపడుతునేటువంటి సమస్య. ఐబిఎస్ అనేది ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనం తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లు, ఆహారం తీసుకునే విధానం, అదే మనం పాటించేటువంటి జీవనశైలి, వీటి ఆ వీటన్నిటి ఆధారంగా మనకు ఈ కేసులు ఎక్కువ పెరుగుతున్నాయి. ఎందుకంటే ఉదయం లేచింది మొదలు ఉరుకు పరుగుల జీవితం, సర సరిగ్గా తినడానికి టైం లేకపోవటం, తినేటప్పుడు కూడా మనం టీవీ సీరియల్ కానీ సెల్ కానీ తీస్తా చూస్తూ తీసుకోవటం, తినే ఫుడ్ కూడా జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, ఎక్కువ ఫ్యాట్ ఐటమ్స్ తీసుకోవటం, ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవటం, వీటి ద్వారా ఏమవుతుందంటే పేగు యొక్క కదలికలు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెంటల్ స్ట్రెస్, టెన్షన్ వల్ల ఇంకా పెరిస్టాలిసిస్ అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా ఏంది అంటే మనకు మెదడులో ఉండేటువంటి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి వ్యాగస్ నర్వ్ అనేది మనకు కడుపులోకి ఇన్నర్వేట్ అయి ఉంటుంది. ఈ మనకు మనసుకు కడుపుకు చాలా సంబంధం ఉంటుంది. దీనికి ఉదాహరణ, మనం కూర్చున్నటువంటి ప్ర ప్రదేశంలో ఎక్కువగా మంచి స్వీట్స్ వాసన కానీ లేదంటే బిర్యానీ వాసన వస్తే మనకు ఆకలి అనిపిస్తుంది. మరి మనం ముక్కు ద్వారా మన ఆ గాలి ద్వారా మనము ఆ వాసన వల్ల మన కడుపులో సిక్రేషన్స్ అనేది ఉత్పత్తి అవుతాయి. అలా మనసుకు మనకు కడుపుకు ఆ వ్యాగస్ నరువు ద్వారా రెండింటికు సంబంధం ఉంటుంది. అదేవిధంగా మనం ఏదైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, మన దగ్గర బంధువులు ఎవరైనా చనిపోయినప్పుడు మనకు ఆకలి కాదు. కాబట్టి రెండింటికు సంబంధం, బ్రెయిన్కు కడుపుకు సంబంధం ఉంటుంది. మరి ఎక్కువ ఆలోచన, టెన్షన్స్ వల్ల ఈ వ్యాగస్ నర్వ్ అనేది అస్టైల్ కోలిన్ అనేటువంటి ఒక పదార్థాన్ని ఉత్పత్తి చేయడం ద్వారా మనకు పేగు యొక్క కదలికలు, పెరిస్టాలిసిస్ అనేవి ఎక్కువ పెరుగుతాయి. దీని ద్వారా తిన్న వెంటనే మోషన్కి వెళ్ళటం, నెక్స్ట్ ఏదైనా టెన్షన్ అయినప్పుడు మోషన్కి వెళ్ళటం, మనం ఎక్కడికైనా సరే ప్రయాణం చేయాలి, ట్రైను లేదా బస్సు ఎక్కాలంటే అది వస్తుంది, ట్రైన్ టైం దగ్గర పడుతుంది, బస్సు వస్తుంది అనేటప్పుడు టెన్షన్ వల్ల ఇంకా అప్పుడు మోషన్కి వెళ్ళాలనిపిస్తుంది. ఇది చాలా చిరాకు కలిగించేటువంటి సమస్య. ఈ మోషన్ కూడా ఒక్కొక్కసారి డయేరియాగాను, ఒక్కొక్కసారి మలబద్ధకంగా, రెండు ఆల్టర్డ్ మూమెంట్స్ ఉంటాయి. దీన్ని ఆయుర్వేదంలో వాతజ గ్రహణి అని చెప్పడం జరుగుతుంది. ఈ ఐబిఎస్లో ఏమవుతుందంటే మనం తిన్న ఆహారం సరిగా డైజెషన్ కాదు, అంత టైం ఉండదు, అది మోషన్ రూపంలో వెళ్ళటం ద్వారా ముఖ్యంగా మాల్ న్యూట్రిషన్ అనేది వస్తుంది. ఈ ఐబిఎస్ ఉన్నవారికి ఏమవుతుంది అంటే అబ్జార్ప్షన్ తగ్గటం ద్వారా వెయిట్ లాస్ అనేది ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటుంది, విటమిన్ డి తక్కువ అవుతుంది, కాల్షియం తక్కువ, విటమిన్ బి ట్వెల్వ్ ఇవన్నీ కూడా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ఈ ఐబిఎస్ ఉన్నవారికి ప్రతిసారి మోషన్కి ఎక్కువ వెళ్ళటం ద్వారా ఆ మలద్వారం లేదా రెక్టం దగ్గర మనకు ఒత్తిడి పడటం ద్వారా మనకు యానల్ ఫిషర్, పైల్స్, ఫిస్టులా ఇవన్నీ కూడా మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి మరి వీరికి జనరల్గా ఒక్కొక్కసారి ఈ ఐబిఎస్ఏ ఒక్కొక్కసారి మనకు క్యాన్సర్గా మారే అవకాశం కూడా లేకపోలేదు. మరి ఇది ఎలా తగ్గించుకోవచ్చు అంటే మనకు ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. irritable bowel syndrome ఆ పేగు యొక్క మూమెంట్స్ తగ్గించాలంటే మనకు యోగా కూడా అవసరం, మెడిటేషన్ చేయటం, సూర్యభేది చంద్రభేది అని కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అవి కూడా చేయటం ముఖ్యం. ఇంకా మనం గృహ చిట్కాల వరకు వస్తే మనం మజ్జిగ అనేది దీనికి ఐబిఎస్కు మంచి ఔషధం. ఈ మజ్జిగలో మనం కొంచెం జీరా పొడి వేయించి ఆ మజ్జిగలో కలిపి తీసుకుంటే బ్రహ్మాండంగా తగ్గుతుంది. ఇంకా మనకు మారేడుకాయ అందరికీ తెలుసు, బిల్వం అంటాం. ఈ పచ్చి మారేడుకాయ తీసుకొని దాన్ని పగలగొట్టి లోపల ఉండే గుజ్జును తీసి ఎండబెట్టి పౌడర్ చేసి దాన్ని మజ్జిగలో కలిపి తీసుకుంటే ఇంకా అద్భుతంగా మనకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు జనరల్గా మనం ఎక్కువగా వాకింగ్ చేయటం, అదేవిధంగా మెంటల్గా పీస్గా ఉండటం, ఇవన్నీ చాలా వరకు ముఖ్యం. ఇంకా ఆయుర్వేదంలో పంచకర్మలో దీనికి మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ పంచకర్మలో మనకు తక్రవస్తి లేదా పిచ్చావస్తి అని రకాల రెండు రకాల కొలాన్ థెరపీలు ఉంటాయి. ఇవి మనం ఎనిమాలాగా ఇవ్వటం ద్వారా ఏమవుతుంది అంటే ఆ పేగు కదలికలను తగ్గి పేగు యొక్క మూమెంట్స్ తగ్గి మనకు ఇవి మోషన్స్ ఎక్కువ వెళ్ళటం అనేది తగ్గుతుంది, ఐబిఎస్ తగ్గుతుంది. దీంతోపాటు మనకు ఎక్కువగా మానసిక ఒత్తిడి, స్ట్రెస్ తగ్గడానికి తక్రధార, తైలధార అని మనకు కొన్ని రకాల శిరోధార ట్రీట్మెంట్స్ పంచకర్మల్లో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనకు చేపిస్తే ఐబిఎస్ తగ్గటం పెద్ద కష్టమేమీ కాదు. ఇంకా మనకు ఆయుర్వేద మందుల్లో బిల్వాది గుళిక అని, బిల్వాది లేహ్యం, జీరక బిల్వాది లేహ్యం, కుటజారిష్ట, మానసమిత్రవటి ఇలాంటి మందులు ఉంటాయి. ఇవి మనం డాక్టర్ల పర్యవేక్షణలో ఆ లక్షణాల ఆధారంగా వాత, పిత్త, కఫ ఆ లక్షణాల ఆధారంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వవలసి వస్తుంది. కాబట్టి ఈ ఐబిఎస్తో బాధపడుతున్న వారు అది పెద్ద ప్రమాదకరం కాకపోయినా చాలా చికాకు కలిగించేటటువంటి మన దైనందిక కార్యక్రమాలకు చాలా అడ్డుపడేటటువంటి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతుంటే ఒక్కసారి మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి. తప్పకుండా ఇక్కడ మీ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.